తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఏఐకేఎస్ రాష్ట్ర సమితిలో భాగంగా, అదేవిధంగా ఖమ్మం జిల్లా సమితి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు పడేటువంటి ఇబ్బందుల గురించి అన్ని మండల కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని మండల తహసీల్దార్ గారికి ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. విషయం ఏంటంటే, మొన్న పోయిన సంవత్సరం 2022వ సంవత్సరంలో ఎవరైతే రైతులున్నారో ఈ రైతులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటి 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి మరి దాదాపు 8 నెలల కాలం పాటు ఢిల్లీలో రైతులందరూ ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా సమయంలో 2023 ఎలక్షన్లు వస్తున్నటువంటి సందర్భంగా మరి ప్రధానమంత్రి మోడీ గారు ఒక హామీ ఇచ్చారు. 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేయడంతో పాటు మరి చట్టరీత్యంగా మద్దతు ధర ఇస్తారని చెప్పారు. మరి అది ఇచ్చి కూడా సంవత్సరాలు దాటిపోతున్నా ఇంతవరకు దాని మీద ఏ రకమైనటువంటి మాట మాట్లాడట్లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఎలక్షన్ హామీలో ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడంలో సిపిఐ పార్టీగా, అదేవిధంగా ఏఐకేఎస్గా మేము కూడా భాగస్థులమే. కానీ రైతులకు అన్యాయం జరిగేటప్పుడు రైతుల పక్షాన ఖచ్చితంగా మాట్లాడేటువంటి దాంట్లో ఎర్రజెండా బలంగా మేము ముందుండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము గుర్తు చేస్తున్నాం, మీరు ఎకరానికి 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తామన్నారు. అదేవిధంగా కౌలు రైతులకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అన్నారు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఇది కాక ఒకేసారి ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ఇదే ఖమ్మం జిల్లాలో వైరాలో మాట్లాడుతూ మేము ఒకేసారి ఏకకాలంలో 2 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఏమైంది? ఆయన వచ్చిపోయి కూడా 5 నెలలు అవుతుంది. మరి ఈ 5 నెలల కాలంలో మరి డేట్లు మొత్తం పొడిగిస్తూ ఆగస్టు 15వ తారీఖు అన్నారు, తర్వాత డిసెంబరు 9వ తారీఖు అన్నారు. ఇవాళ మరి డిసెంబర్ 16వ తారీఖు వచ్చింది. మరి మీకు సంబంధించినటువంటి ఏదైతే ఇచ్చేటువంటి హామీ ఉందో ఆ హామీని నిలుపుకోవటానికి మీరు ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం కనపడట్లేదని చెప్పేసి ఏఐకేఎస్గా మేము భావిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మరి ప్రజలకు కూడా తెలియాలని, అదేవిధంగా పత్రికా ముఖంగా మరి ఇది ప్రజల్లోకి వెళ్ళాలని, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేటువంటి తహసీల్దార్కి ఇచ్చేటువంటి వినతి పత్రం మరి రాష్ట్ర ప్రభుత్వానికి చేరాలని చెప్పేసి అని ఏఐకేఎస్గా మేము భావించి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏంటయ్యా అంటే ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు బేషరతుగా మరి రుణమాఫీ చేయాలని, అదేవిధంగా రైతు భరోసాను ఇమ్మీడియట్లీగా గత పోయినటువంటి ఖరీఫ్కి ఇప్పుడు వచ్చేటువంటి సీజన్కి రెండింటికి కలిపి ఇవ్వాల్సినటువంటిది ఏదైతే ఉందో అది ఇప్పుడు రిలీజ్ చేయాలని, అదేవిధంగా వ్యవసాయ కార్మికులకు, అదేవిధంగా కౌలు రైతులకు ఇవ్వాల్సినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీని పరిపూర్తి చేయాలని చెప్పేసి అని మేము ఈరోజు మిమ్మల్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎకరానికి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. సంతోషం ఇస్తే, కానీ ఈ వరితో పాటు పత్తికి కూడా మరి బోనస్ ఇవ్వాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఎంతోమందికి అదేవిధంగా సన్న రకాలు, అదేవిధంగా దొడ్డొడ్లు వీటిని కొనేటువంటి సమయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను కూడా మీరు వీలైన త్వరగా పరిష్కరించాలని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మిత్రులారా, ఇంకో విషయం ఏంటంటే కొంతమంది రైతులు చనిపోయారు. చనిపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులను బ్యాంకర్లు అడగడం జరుగుతుంది. వారికి కూడా మరి ఈ సందర్భంగా వాళ్ళ రుణమాఫీ చేయాలని చెప్పేసి అని ఏఐకేఎస్గా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మరి బోనకల్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట మరి ధర్నాని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజానికానికి కూడా చెప్తుంది ఏంటంటే, ఎవరైతే రుణమాఫీ లేనటువంటి, రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ త్వరలో ఖమ్మం కలెక్టరేట్ వద్ద ఏఐకేఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా పెట్టబోతున్నాం. మీరందరూ కూడా మీ కాగితాలు తీసుకొని మరి ఆ రోజు మిస్ అవ్వకుండా రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం మిత్రులారా. ఇప్పుడు మళ్ళీ సార్, మళ్ళీ సార్.